జగనన్న నవరత్న సంక్షేమ ఫలాలే జగనన్నకు శ్రీరామ రక్ష అని కోసిగిలో ఘనంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి యాభై ఒకటవ జన్మదినం వేడుకలు మండల నాయకుల సమక్షంలో బాణా సంచారంతో జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజల మధ్య సంబరాలతో భారీ కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
మంత్రాలయం శాసనసభ్యులు వై బాలనాగిరెడ్డి, మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మండల కేంద్రం కోసిగి వైఎస్ఆర్ సర్కిల్ నందు M P P Lavakusha Eeranna, single window president Nadigeni Narasimhulu, మాజీ జెడ్పీటీసీ మంగమ్మ, వైఎస్ఆర్పీ యువజన విభాగం మండల నాయకుడు జగదీష్ స్వామి, మండల co option Shaukat Ali, Shri Urukunda Eeranna trust board member Bulli Narasimhulu, ఒకటవ సచివాలయం కన్వీనర్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆంధ్ర సంక్షేమ రథసారథి సీఎం జగనన్న యాభై ఒకటవ జన్మదిన వేడుకలు మండల నాయకుల మధ్యన ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహానికి, వాల్మీకి మహర్షి విగ్రహానికి, దివంగత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి మరియు సీఎం జగనన్న చిత్రపటానికి పాలాభిషేకం చేసిన అనంతరం రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా మళ్లీ ప్రమాణం చేయబోతున్న జగన్మోహన్ రెడ్డి పదిహే పది కేజీల బర్త్డే కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అలాగే గ్రామ సచివాలయం రెండు నందు సిబ్బంది వాలంటీర్లు ఏర్పాటు చేసిన జగనన్న బర్త్డే కేకును కట్ చేసి కేకును పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో మంగమ్మ, నాడిగేని నాగరాజు, మాణిక్యరాజు, హోలగుంద కోసిగయ్య, కాంట్రాక్ట్ నాగరాజు, సోఫీ, చింతకుంట ఈరన్న, లంకారెడ్డి, కొరువి నాగరాజు, గానుగ వీరస్వామి, నేల Kosigi Lakshmanna, Sivareddy, Airanagallu Ramanji, social media warriors Lokareddy, Sunandaraju, Yusuf, Babureddy, Narasappa వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈయన ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్లు జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ, నెక్స్ట్ మంత్రి బాలనాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి సీఎం గారి బర్త్డే వేడుకలు వచ్చే సంవత్సరం జరుపుకుందామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మరొక్కసారి కోసిగి మండల నాయకులకు అందరికీ పేరు పేరున జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజులు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీపీ ఈరన్న గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జగన్మోహన్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈరోజు సందర్భంగా మండల ఇన్ఛార్జి మురళిరెడ్డి ఏదో ముఖ్యమంత్రి మళ్ళీ సీఎం అయిపోయినాడు.
లే ఆడు మాట్లాడేది మీదే నల్లా.
ఆయన మన అందరూ మండల నాయకులు అయితేనే, కార్యకర్తలు అయితేనే అందరూ సమక్షంలో మన జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు జరుపుకోవాలని మనసారా కోరు.
ఈరోజు శుభాకాంక్షలు.
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. మన జగన్మోహన్ రెడ్డిని రేపు వచ్చే ఎలక్షన్లు అనగానే మనం అందరూ కార్యకర్తలు అయితేనేమి, ఎవరు అయితేనేమి, ఈ మండలం నాయకులు అయితేనేమి, మనం అచ్చ మెజారిటీతోన జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, మన బాలనాగిరెడ్డి ఎమ్మెల్యే అయితేనేమి అచ్చ మెజారిటీతోన గెలిపిస్తారని మాకు నమ్మకం ఉండదు. ఈరోజు మీరందరూ కట్టకట్టుకొని మన వైఎస్ఆర్లలో మనమంతా తల్లి పిల్లు ఉన్నట్ల మన మండలం వల్ల కోసుకోటే కాదు, మన కోసిగి మండలం వల్ల మనం అందరూ ఒక జాయింట్ ఉండి బాగా వచ్చే ఎలక్షన్ తొందరలోనే వస్తుందా. మీరు ఇంకా ఒక మూడు నెలలు ఉంటే మనకి ఎలక్షన్ వస్తుంది కాబట్టి మన బాలనాగిరెడ్డిని ఈసారి అచ్చ మెజారిటీతో గెలిపించి మంత్రి చేసుకున్న కానీ మీకు అందరికీ కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు. ఈ శుభాకాంక్షల తరఫున తెలియజేయమనగా మన మండలం ప్రజలకి, కార్యకర్తలకి, మన మండలం నాయకులకి ఇలాగే కలిసికట్టుగా ఉండి మనం పోరాడి, ఇప్పుడు ఎలక్షన్లు దగ్గర పడుతున్నవి, మనము అందరూ కలిసికట్టుగా ఉండి పోరాడి మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిని మంత్రి పదవిలో తెచ్చుకోవాలి, మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మరి అభివృద్ధి కార్యక్రమాలు కోసిగిలో మరి తొందరలోనే అభివృద్ధి కార్యక్రమాలు పెట్టుకోవాలి. ఇలాంటి అవకాశాలు ఎన్నో చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.